తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరట ఆమెన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ప్రియ విశ్వాసులారా, స్నేహితులారా, ఈ పరిశుద్ధ దినాన పునరుత్థానుడైన ప్రభు ద్వారా ఆదేశించబడుట, Commissioning of the Resurrected Lord అనే కమిషనింగ్ ఫ్రమ్ రిజరెక్టెడ్ లార్డ్ ఈ అంశం పైన మనం కలిసి ధ్యానం చేయడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. చిన్న వాక్యాన్ని మీ కొరకు చదివి వినిపిస్తాను. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి కొద్ది వచనాలు మీ కొరకు చదివి వినిపిస్తా. ఆదివారం సాయంకాలం ఉన్న శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి, మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు, మరలా మీకు సమాధానం కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుతున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండనని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. అతి పరిశుద్ధుడు అయిన తండ్రి, నిత్యుడు అయిన దేవ, మా యేసుక్రీస్తు ప్రభు తండ్రి, అను నిత్యమైన నీ ప్రేమలో మమ్మను బలపరిచి, అనితరమైన నీ మహాకృపలలో ప్రభు మమ్మను బలపరిచి, ఈ ఉదయకాలాన నీ పవిత్ర వాక్య ధ్యానానికి మమ్మను ఆహ్వానించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మాతో ఉండండి, మాతో మాట్లాడండి, నీ స్వరాన్ని వినిపించండి, మా హృదయాలు సంధించండి. యేసునామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామం పేరట మీ అందరికీ శుభములు. మరి గడిచినటువంటి ఈ రెండు వారాలు ఉత్థానుడైన యేసు యొక్క అనేక సంఘటనలను, ఆయన సందర్శించిన స్థలాలు, ఆయన ఉద్దేశించినటువంటి మనుషులు, సంభాషించిన వారు, ఇటువంటి సంఘటనలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం మనం. తత్సంబంధంగా ఈ దినము మేడగదిలో మరొకసారి మరొక అద్భుతంలాగా ప్రభు వారితో సంచరిస్తూ వారిని విడువక వారిని పదే పదే వారికి కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త ఆల్మోస్ట్ ఈ ముగింపు వచ్చేటప్పటికి ఒక క్లైమాక్స్ అని చెప్పాలి దీనికి, నేను నిజం చెప్పాలంటే. ఎందుకంటే మరి వాళ్ళందరూ కూడాను ప్రభువును భౌతికంగా లేనితనాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. ఆయన వారితో ఉంటే కావలసినంత ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు వారు మరి ఈ రీతిలో రావడంలో వాళ్ళకి పూర్తి అవగాహన ఈ ఉత్థానం గురించి ఉన్నదా అనే ప్రశ్న మిగిలిపోయింది మనం.
అయితే మనము దీన్ని, ఈ ఘటనను, ఆయన ఉత్థానము పొందినటువంటి ఈ ఘటన తర్వాత చరిత్రలో దాన్ని ఏమన్నారంటే క్రిస్టిక్ ఈవెంట్. క్రిస్టిక్ ఈవెంట్ అంటే క్రీస్తు ఘటన. ఎందుకు ఈ ఘటన నభూతో నా భవిష్యత్ అని మనం గమనించాలి. ఇట్లా భూమిని పెకల్చుకొని మూడు దినాలయ్యాక బయటికి రావడం అనేటటువంటిది ఇది దేవుని యొక్క మహాకార్యాన్ని వివరించే రీతిలో దీన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. క్రీస్తు ఘటన అంటే ఉత్థానము యొక్క ప్రభావాన్ని మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. దీని తర్వాత నేను గమనించింది ఏంటంటే ఈ చిన్ని చంక్ పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాల్లో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఉత్థానం తర్వాత చతుర్ముఖ విధానములో ఆయన ఉత్థానుడై ఇచ్చినటువంటి ఆయన దివ్యమైన ఈవులను, తన శిష్యులకి ఇచ్చిన దివ్యమైన ఈవులను మనం గమనించాలి. ఈ పదం మళ్ళా వాడుతున్నాను నేను, చతుర్ముఖ దీవెనలు అంటే నాలుగు ప్రత్యేకమైనటువంటి ఆ దీవెనలను వారికి ఇస్తూ ఉన్నారు. మరి దీనికంటే ముందు మనం గమనించాల్సింది ఏంటంటే ఆయన తలుపులు మూసి ఉండగా యేసు వారి మధ్యకు వచ్చి ఆయన సమాధానం కలుగునుగాక అని చెప్తూ వారికి తన చేతులను వారికి చూపగా అనేది మనం గమనించాలి. ఇక్కడ ఎందుకు వాళ్ళు నమ్ముతున్నారో లేదో నేను ఉత్థానుడై వచ్చాననే దానికి సిలువ మేకుల గుర్తులు, ఆయన చేతుకున్నటువంటి గుర్తులను వారికి చూపించడం అనేది ఒక పాత నిబంధనలో దేవుని యొక్క మహానామాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యావే అనబడే హిబ్రూ నామము మనం ఆఫ్కోర్స్ తెలుగులో యెహోవా దేవుడు అంటున్నాం. మరి హిబ్రూ భాషలో అచ్చులు ఉండవు కాబట్టి ఆయి ఊలు ఉండవు. అవి లేకుండా మీరు గమనిస్తే దాదాపుగా యావే అనేది ఒక సరి అయినటువంటి ప్రొనౌన్సియేషన్గా దాన్ని గమనించాలి. అంటే ఇంగ్లీష్ అక్షరాలని మనం జాగ్రత్తగా వాటిలో పెట్టి చూడగలిగితే why H W H అనేటటువంటివి, అనగా హిబ్రూ భాషలో ఉన్న ఇరవై రెండు అక్షరాల్లో ఈ నాలుగు ప్రాముఖ్యమైన అక్షరాలు, ఒకటి యోద్, రెండోది హే, మూడవది వౌ, నాలుగోది హే. ఈ ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. హీబ్రూ భాషలో ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉంటుంది. యోద్ అంటే నా చేతులు, హే అంటే బిహోల్డ్ చూడండి అని, వౌ అంటే నా యొక్క మేకులు, నా చేతులు నా మేకులు అంటే నా గాయాల గుర్తులు అని అర్థం. Behold my hands and my nails are my marks are my wounds on the hands. దీన్ని మనం గమనిస్తే ఆ పదాలని మనం కలిపి చెప్పగలిగితే యోద్ హే వౌ హే అంటే ఇంగ్లీష్ అక్షరాలు వైహెచ్ డబ్ల్యూహెచ్ యావే యెహోవా అని పిలిచేటటువంటి దీనిని ఆ చతురాక్షర సమ్మేళన మరి ప్రభునామము, చతురాక్షర సమ్మేళన ప్రభునామము, దీన్ని టెట్రాగ్రమేషన్ టెట్రాగ్రమేషన్ అని చతురాక్షర సమ్మిళిత యెహోవా పవిత్ర నామం ఇది. ఉత్థానుడైన తర్వాత ఆ నామానికి ఇక్కడ ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఏ అక్షరాలతో ప్రభు నామము, ఆయన చేతులు ఆయన మేకుల గుర్తులు అనే నామము అప్పుడు ఒకవేళ మనకి తెలియకపోయినా పాత నిబంధన అంతా చదివినా ఒకరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరి ఈ సిలువ తర్వాత దాని ప్రత్యక్షత లేక దాని వివరణను మనం చూస్తూ ఉన్నాం. ప్రభు ఈ మేడగదిలోకి వచ్చి ఆయన తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి ఇక్కడ ఉన్న మాట సంతోషించిరి అన్నారు. నాకెందుకో ఆ ఒక్క పదం నచ్చల. ఇంతేనా, కేవలం సంతోషించటమేనా? ఇంతకంటే ఎక్కువ ఉండాలి అక్కడ. ఎందుకంటే that should be an exhilaration when the resurrected Lord has come back to them, to live with them and to be with them. <clears throat> లేరు అనుకున్న ప్రభు వారితో ఉండటం అనేది that something great in their understanding and it should be in their experience. మరి ఆ యెహోవా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు అనుకున్నప్పుడు అదోనాయ్ అంటే ప్రభువు అనే నామాన్ని మనం పలుకుతూ ఉన్నాం. యెహోవానగు నేనే నేనే అని అనే మాటను మనం చూస్తున్నాం. దాని స్థలంలో ఇవాళ ప్రభువు వారి మధ్యకు వచ్చి ఆయన చేతులు ఆయన గాయాలు చూపించినప్పుడు ఆ యెహోవా నామము వాళ్ళకి కావలసిన రీతిలో ప్రత్యక్షపరచబడినట్లు చూస్తున్నాం. ఆయన ప్రథమంగా ఆయన తెచ్చినటువంటి ఈ చతుర్ముఖ దివ్య బహుమానాల్లో మొదటిది సమాధానము మీకు కలుగునుగాక అని ఉంది పంతొమ్మిదవ అక్షరంలో, ఆ వచనంలో. సమాధానము, షాలోం, సలాం. హిబ్రూ భాషలో సా ఉండదు, షా అని ఉంటుంది. అఫ్ కోర్స్ అరబిక్ భాషలో సలాం, సలామాత్ అని అంటారు వాళ్ళు. పీస్, ఇది అర్థం ఏంటంటే మనం ఉన్న ఆందోళనల్లో, మనం ఉన్న ఆతురతలలో, మనకుండినటువంటి హింసాత్మకమైనటువంటి పరిస్థితుల్లో, మనకున్న అవిశ్రాంతమైనటువంటి వాతావరణంలో మన మనసులు చెదిరిపోయినప్పుడు, మన యొక్క మన మానసిక స్థితి స్థిమితముగా లేనప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే ప్రభువు ఈ సమయంలో మేడగదిలో వీళ్ళు అదే స్థితిలో ఉన్నటువంటి శిష్యులకు ఆయన he is giving a message, be still. సమాధానం అంటే నెమ్మదిగా ఉండమని చెప్తా ఉన్నారు. కొలసీలకు అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం చూస్తున్నాను. ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారాను సమస్తమును అవి భూలోకమందున్నవి పరలోకమందున్నవి వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచవలనని తండ్రి అభీష్టమాయను. పరలోకము భూలోకాన్ని రెండింటినీ కలిపి మిళితం చేసి దానికి ఆయన మధ్య నిలువబడి ఆయన సంధానపరిచి ఈ రెండిటికి కూడా ఆయన ఏకసంధానంగా ఉంటూ ఈయన నేను నేను మాత్రమే యెహోవా దేవుడు అనే మాటకు ఇదిగో ఇక్కడ ప్రత్యక్షతను ఆయన చేతులు చూపించి, ఆయన గాయాలు చూపించి ఆయన వారికి సమాధానాన్ని ఇస్తున్నాడు. ఆయన ఎందుకు అని అంటే ఆయన శిలువ మరణము ద్వారా ఈ సర్వలోక పాప పరిహారార్థం చేయబడినటువంటి ఈ యొక్క కఠినమైన ఈ మరణశిక్ష ఒక మహాయజ్ఞంగా ఆయన స్వీకరించి ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే ఈ సమాధానాన్ని ఈ సర్వలోకానికి అందించగలిగే అర్హుడు అనేటటువంటి భాష అనే భావాన్ని మనం చూస్తున్నాం. ఆయన పుట్టక మునుపు దూతల గొల్లల దగ్గరకు వచ్చి చెప్పినటువంటి మాటలు ఏముందంటే, పరలోకమందు ఆయన మహిమ, దేవునికి మహిమ, భూమిపైన మానవులందరికీ కూడా సమాధానము అనే మాట ఇక్కడ చాలా స్పష్టంగా ఆ నెరవేర్పును ఈయన తెచ్చిన సమాధానం ద్వారా మనకు కలుగుతుంది. యెషయా ఇచ్చిన ప్రవచనాలలో ఆయన సమాధాన కర్తయగు దేవుడు అనే పదాన్ని మనం చూస్తున్నాం. Peace in the midst of ఈ pandemic, peace in the midst of conflict, in the midst of wars, వీటన్నిటి మధ్య ఈ ఉత్థానము, ప్రభు ఉత్థానము తెచ్చినటువంటి మహా పరలోకపు సమాధానము మనం గమనించాలి. దాన్ని శిష్యులకు అందిస్తూ ఉన్నారు ఆయన. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ బహుమానము అంటే అర్థం ఏంటంటే, ఖారీస్ అనే గ్రీకు మాట ఉచితంగా దేవుడు మనకి ఇస్తున్నటువంటిది, మనం అడగకుండానే దేవుడు ఇచ్చేటువంటి ఖారీస్ అంటే అందులో నుంచే వచ్చింది. కారిస్మాటిక్ అంటాం మనం, కారిస్మాటిక్ హిందీ ఉర్దూల్లో కరిష్మా అంటారు. ఈ పదాలన్నీ అందులోంచి వచ్చినాయి, కారీస్ నుంచి. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి ఈవి ఈ సమాధానం, పీస్ బి అంటు you, Salam, షలాం, షాలోమ్. రెండవది ఆయన ఇచ్చినటువంటి మహా బహుమానం ఏంటంటే, ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి ఈ బహుమానము ఆయన వాళ్ళ మధ్యకి తీసుకొని వస్తూ ఉన్నాడు. అదేంటంటే పరిశుద్ధాత్మను పొందుడి అని అంటున్నాడు. ఎట్లా? ఆ మాట చెప్పి వారి మీద ఊది అనే పదం చాలా ప్రాముఖ్యమైనది. ఊది అనే పదం మరి ఆది కాండంలో మొదటి అధ్యాయాల్లో మనం చూస్తున్నాము. మానవులను తయారు చేశాక, ఆదామును చేశాక ఆయన ఈ మానవుడి యొక్క నాసికా రంధ్రాలలో ఆయన జీవాత్మను ఊది అనే పదం ఉంటుంది. అంటే he breathed into his nostrils అని. అట్లా తయారు చేసి ఉండొచ్చు కానీ మనిషిని అంతవరకే బొమ్మ అది. కానీ జీవాత్మ ఊదిన తర్వాత it becomes you know a creative There is a creative activity there. ఎందుకంటే తను తన జీవాత్మ పనిచేయడం ప్రారంభించిన తర్వాత ఆ స్పర్శ, ఆ స్పృహ ఇవన్నీ కూడా అందులోంచి వచ్చినాయి. He breathed. అలాగే శిష్యుల మీద ఆయన he breathed on to them. యెహెజ్కేలు గ్రంథంలో కూడా మనం చూస్తున్నాము, ఈ ఎండిన ఎముకలు ముప్పై ఏడవ అధ్యాయంలో మనం ఎండిన ఎముకలన్నింటినీ ఆయన ఏం చేస్తున్నాడంటే, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోని జీవాత్మను మీకు రప్పించుచున్నాను అని చెప్తున్నాడు. అది చెప్తూ ఈ జీవాత్మకు ఐదవ వచనంలోనేమో జీవాత్మను రప్పించున్నాడు అన్నాడు. తర్వాత చూస్తే ఏముంటుందంటే ఆ జీవాత్మ వాళ్ళ మీదకి ఊదినట్లుగా కనబడతా ఉంది మనకు. నేను మిమ్మల్ని, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేయుదును. A new life God has bestowed upon the dry bones. ఇవాళ మన ప్రపంచంలో ఎక్కడెక్కడ దేవుని ఎరుగనటువంటి ప్రజలు, మరి ఆ విశృంఖలాలో కట్టబడినటువంటి వాళ్ళుగా ఉన్నవాళ్ళు, మరి జీవోత్సవాలుగా పడి ఉన్నటువంటి వాళ్ళు, స్పృ నిస్పృహతోనూ నిట్టూర్పులతో జీవించేటువంటి వాళ్లకు దేవుడిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, నేను మీపై నా ఆత్మను ఊదుతున్నాను అంటాడు. పారాక్లీటోస్ అంటే ఆదరణకర్త మీ మధ్యకి నేను పంపుతున్నాను. యోహాను సువార్త పద్నాలుగు పదహారు అధ్యాయాల్లో మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మను ఊది అంటే ఆయన మనకిచ్చేటటువంటి ఒక నూతనమైనటువంటి ఈవిని మనం గమనించాలి. పరిశుద్ధాత్మ ఆత్మ లేకుండా ఎవడు కూడా జీవించలేడు. ఇవాళ మనం కరోనా టైం నుంచి మనం అనుభవించిన ఈ తరంలో మనం అనుభవించాం. పరిగెట్టారు ప్రజలందరూ కూడా ఆక్సిజన్ సిలిండర్ల కొరకు, ఎందుకంటే ఆ ఊపిరి కావాలని పరిగెత్తారు. దేవుడు ఉచితంగా కరీస్, ఆయన కరిస్మాటిక్ గిఫ్ట్ అనమాట ఆయన ఇచ్చాడు. మీకు నేను ఇస్తున్నాను ఉచితంగా, నా ఆత్మను మీ మీద ఊది అని. Take and accept my spirit. దేవుడే స్వయంగా ఆదినందు మానవులపై ఊదినటువంటి ఆ జీవాత్మను తిరిగి మరలా మీ మీదకి నేను ఊదుతున్నాను. ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నేను ఉండకపోవచ్చు భౌతికంగా ఇక్కడ, కానీ వాళ్ళకి ఇచ్చే కాన్ఫిడెన్స్ ఏంటంటే, నిబ్బరత ఏంటంటే, I'm with you, lo I'm with you always. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉనికి కలిగి ఉండడానికి నా జీవాత్మ ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మగా మిమ్మల్ని ఆదరించువానుగా, ఆ ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యంలోనికి నడిపించుననే వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది రెండవ బహుమానంగా మనం గమనించాలి. మూడవది ఏంటంటే, మనకు అర్హత ఉన్నా అర్హత లేకపోయినా దేవుడు ఆయన ఆత్మనిస్తున్నాడు. అది గమనించాలి. ఈ ఆత్మను స్వీకరించేటువంటి శక్తి మనకు ఉన్నదా, అర్హత ఉన్నదా లేదా అని తెలియదు, కానీ ఉచితమైన ఈవిని నువ్వెంత నమ్ముతావో అప్పుడు నీవు అంగీకరిస్తావు. దాని ఫలితాన్ని, దాని ప్రభావాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. మూడోది ఏమంటాడంటే, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేనును మిమ్మల్ని పంపుచున్నాను అంటాడు. పంపడం అనేటటువంటిది it is a mission, a commission. దేవుడు ఆయన ఇస్తున్నటువంటి ఒక గొప్ప ఆనతి, ఆజ్ఞ ఏంటంటే మిమ్మల్ని తయారు చేసి ఇప్పుడు సర్వలోకంలోనికి భూదిగంతాలకి మిమ్మల్ని నేను పంపిస్తున్నాను అంటాడు. దీన్ని ఏమన్నారంటే మిషన్ అనేది అఫ్ కోర్స్ ప్రేషితోద్యమం అని మన మిషనరీలు ఉన్నప్పుడు ట్రాన్స్లేట్ చేసుకున్నారనుకోండి. నా దృష్టిలో నేనేం చేశానంటే ఇది దేవుని కార్య కార్య కార్యోన్ముఖత లేక దేవుని కార్యార్థము. ఈ దేవుడు పంపగా మనం చేసేటువంటి పనిని దేవుని కార్యార్థము, ఆయన యొక్క కార్యార్థాన్ని మనము మిషన్, కమిషన్, దేవుని యొక్క ఆజ్ఞ, ఆజ్ఞతో ఇది పంపిస్తున్నాం. సి అన్ని అన్ని రంగాల్లో ఈ మిషన్ అనేది ఉంటుంది. మిలిటరీలో స్పైలు, గూఢచారులు చేసే మిషన్ ఉంటుంది. వైద్య వృత్తిలో మిషన్స్ ఉన్నాయి. ఇంకా ఎన్నో రకాల మిషన్ అంటే ఏంటంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనిని నెరవేర్చడం అనేటటువంటిది, కృతకృత్యులం కాగలిగేటటువంటి పనిలో దేవుడు మనకిచ్చే ప్రత్యేకమైన పని ఏంటంటే, నేను మీకు సమాధానం ఇస్తున్నాను, నేను మీపై పరిశుద్ధాత్మను ఊదుతున్నాను, ఈ బలముతో, ఈ శక్తితో, ఈ ప్రేరణతో, ఈ స్ఫూర్తితో, ఈ ప్రభావంతో మీరు సర్వలోకంలోనికి వెళ్ళి మీరు ఈ ఉత్థాన సువార్త ప్రకటించాలి, దేవుని రాజ్య సువార్తను మీరు ప్రకటించాలి. This is a mission given by God himself. దీన్ని ఆయన ఆనతిగా, ఆయన ఆజ్ఞగా, it is a sacrament otherwise. ఎందుకంటే ఆయన స్వయంగా చెప్తున్నాడు, మీ మీదకి నా ఆత్మనిస్తున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పి. ఫైనల్గా ఆయన నాలుగవ దీవెన, నాలుగవ ఈవి, దైవ ఈవి ఏంటంటే, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండును. It's a great gift. చాలాసార్లు మన గురువులు చిన్న చిన్న యంగ్ పాస్టర్స్ ట్రైనింగ్ అయ్యి వచ్చి రాగానే ఆర్డినేషన్ అయిన తర్వాత సంఘంలో బోళ్ళు మంది రిటైర్డ్ కలెక్టర్లని, పోలీస్ ఆఫీసర్లు, లాయర్లు, టీచర్లు ఎందరో కూర్చుంటారు. కానీ ఆ చిన్న పాస్టర్ అయినా కూడా అతని చేతులు ఎత్తి అబ్సల్యూషన్ ఇస్తున్నాడు. అంటే పాప క్షమాపణ అతను చదువుతూ ఉన్నాడు. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది మనసు ఉప్పొంగిపోతారు, ఇంత చిన్నవాడైనా ఇది డిఫరెన్స్ ఏంటంటే దేవుడు ఇతన్ని అభిషేకించాడు కదా, ఆ అభిషేకం that makes all difference, that he raises his hand to bestow you know the absolution, పాప క్షమాపణను ఇవ్వగలిగే స్థితిని మీకు ఇస్తున్నాను నేను. శిష్యులుగా మీకు ఇచ్చేటువంటి తర్ఫీదు అంతటి మీద మిమ్మల్ని అభిషేకిస్తూ నా ఆత్మను ఊదుతూ మీకు సమాధానం ఇచ్చి మిమ్మల్ని ఈ లోకానికి పంపుతూ ఎవరి పాపములు మీరు ఉండనిత్తురు అని అంటున్నాడు. అబ్బా, ఎంత గొప్ప బహుమానం, ఎంత గొప్ప దీవెన, ఎంత గొప్ప అర్హత, ఎంత గొప్ప దక్షత వాళ్ళకి ఇచ్చాడనేది మనం గమనించాలి. ప్రియ స్నేహితులారా, ఇక్కడ ఏంటంటే దేవుడు వాళ్ళని పంపించేదానికి ఈ మిషనల్ అటెస్టేషన్ అని చెప్తాను నేను. అంటే ఏంటంటే దైవ కార్యార్థమైనటువంటి అంగీకారాన్ని ఆ శిష్యుల మీద ఆ దేవుడు తాను పునరుద్ఘాటన చేస్తూ వారిని ఒక్కొక్కరిని కూడా దీవించి ఈ లోకానికి సేవకు పంపినట్లుగా మనం చూస్తున్నాం. It is not just authority, but it is a mission. It is not just power. ఈ లౌకికమైనటువంటి ఏదో శక్తి అధికారం కాకుండాను ఇదేంటంటే ఆధ్యాత్మికమైనటువంటి దైవ రాజ్య ఆ విస్తరణ కొరకు దేవుడు నీకు ఇచ్చినటువంటి సాధనంగా కాగలిగే రీతిలో మిమ్మల్ని అభిషేకించిన విధానములో ఆయన మీకు పునర్రూపకల్పన, ఆ పునరుద్ధాన శక్తి వారికి అనుగ్రహించి ఇప్పటి నుంచి పిరికి వాళ్ళగా మీరు ఉండమాకండి. ఎందుకంటే ఈ గదుల్లో కూర్చొని మీరు భయపడుతున్నారు. మీరు you break open the doors, break open your minds, break open your hearts. మీ హృదయాలు పగలు కొట్టుకొని బయటకు వచ్చేయండి. ఎందుకంటే మీలో పరిశుద్ధాత్మ, మేమిచ్చేటువంటి ఆత్మ అంటే సాక్షాత్తు నేను మీలో జీవిస్తున్నానని చెప్పినటువంటి వాగ్దానం ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. తండ్రి వేరు కాదు, కుమారుడు వేరు కాదు, పరిశుద్ధాత్మ వేరు కాదు. త్రిత్వ దేవుడు, త్రియేక దేవుని యొక్క ఉనికి మీలో ఈ పరిశుద్ధాత్మ ద్వారా చిరకాలము సదాకాలం మీతో ఉంటుందనేటటువంటి వాగ్దానాన్ని మనం చూస్తున్నాం. This is the mission of God. మన కుటుంబాల్లో దీన్ని జాగ్రత్తగా మనం దీన్ని అందిపుచ్చుకొని, ఆ దేవుడు క్షమిస్తున్నాడు కదా అని ప్రతిదినము పాపం చేయడం కాకుండాను వాటికి దూరంగా ఉండడానికి మనం చేసే ప్రయత్నం. నీలో ఆత్మ ఉన్నప్పుడు నువ్వు పాపం చేయవు. కాబట్టి నాలో దేవుని ఆత్మ ఉన్నదని ఎరిగినప్పుడు నేను జాగ్రత్తగా ఉండడానికి నేను చేసే ప్రయత్నం ఇది. గురువులు గృహ గురువులే కాకుండాను, అభిషిక్త గురువులే కాకుండా, సేవకులే కాకుండా ప్రతి గృహంలో యజమానులు కూడా ఈ అర్హతను పొందుకోవాలి. పిల్లల ముందు, తమ చిన్న పిల్లల ముందు వాళ్ళు చేసేటటువంటి జీవన విధానములో మరి ఈ పరిశుద్ధాత్మను వాళ్ళు జీవించిన విధానం పిల్లలు చూస్తూ ఉన్నారు. ఒక ఆదర్శంగా మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని అనుకరిస్తారు, వారు మిమ్మల్ని వెంబడిస్తారు. కాబట్టి పరిశుద్ధాత్మ జీవితాన్ని మన కుటుంబాల్లో ఉత్థానుడైన యేసు నుంచి మనం పొందుకుంటున్నాం. చతుర్ముఖ ఆ దే దైవ దీవెనలను గమనిస్తున్నాం, మాకు గుర్తు చేస్తున్నాను ఒకసారి. సమాధానం మీకు కలుగును గాక. ఎంత ఉద్రేకంలో, ఎంత ఆతురతలోను కూడాను మోకరించి ప్రార్థన చేసి ప్రభువా నీ సమాధానము మాకు అనుగ్రహించమని ప్రార్థన చేయండి. అలాగే ఆయన మనకిచ్చినటువంటి ఆ పవిత్రాత్మ మనలో ఉన్నదని ఎరిగి, ఈ ఆత్మ లోపలుంటే మనం దురాత్మ పనులు చేయలేం కదా, అందుకని వాటిని విసర్జించి దైవాత్మ ప్రతీకలుగా ఈ లోకంలో మనం జీవించే దానికి ఆత్మ నడిపింపు క్రిందకు రావాలని మనవి చేస్తూ ఉన్నాము. అలాగే ఆయన మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తున్నాడో అనేది mission is to proclaim charisma.
దాన్ని దేవుడిచ్చినటువంటి ఈ యొక్క బహుమానము కెరిగ్మాటిక్ అంటే కెరిగ్మా అంటే ప్రకటన చేయటం అనేటటువంటిది. ఎవరో ఒకరికి మన ఇంట్లో మన పక్కన ఉన్నవారు, మనతో పనిచేసే వాళ్ళకి చిన్న సమాచారము, పీస్ బీ విత్ you అంటేనే చాలు, నువ్వు ఒక సువార్త వాళ్ళకి చెప్పినట్లే షాలోమ్ సలాం వాళ్ళకి అందించండి. చివరిగా మనం పాపములు ఎదుటి వాళ్ళ పాపాలు చెప్పడం కాదు, కానీ మన పాపాలు మనం గుర్తెరిగి దేవుని సన్నిధానంలో మన పాపాలు ఒప్పుకోవడం అనేది ప్రాముఖ్యమైన విషయం. దీన్ని క్షమించేవాడు దేవుడు. అంత శక్తి మీకు తర్వాత ఇవ్వగలిగితే అది పరిశుద్ధాత్మ ద్వారా చాలా గొప్ప విషయం. అది దేవునికి మహిమ కలుగునుగాక. ఉత్థానుడైన యేసుక్రీస్తు మీ కుటుంబాల్లో సదా జీవించాలని, మీ సంఘాల్లో జీవించాలని కోరుతూ ప్రార్థన చేసి ముగిస్తాం. అతి పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, నీవు ఈ లోకములో తండ్రి ఇంకా ఆరోహణుడు కాకపూర్వం ప్రభువా, ఉత్థానుడైన తర్వాత నీవు ఇచ్చినటువంటి గొప్ప సందేశము, ఈ చతుర్ముఖ విధానములో మాకు ఇచ్చినటువంటి దీవెనలు గొప్పవి. నీ సమాధానముతో మమ్ము నింపారు, నీ పరిశుద్ధాత్మతో మీరు వాగ్దానం చేశారు. మమ్మల్ని ఈ లోకములో ఈ సమాధానాన్ని, ఈ పరిశుద్ధాత్మను అందరికి అందించేదానికి మమ్మల్ని నీ కృపా సాధనాలుగా తండ్రి పిలుస్తూ ఉన్నారు. ఈ యొక్క కమిషన్లో, ఈ మిషన్లోను తండ్రి తుదకు మా పాపాలు నీ సన్నిధానంలో దినదినము ఒప్పుకుంటూ మమ్మను మేము నీ వాక్యము ద్వారా ప్రక్షాళన చేసుకోవడానికి మమ్మను ప్రేరేపించుమని, నీ ఉత్థాన శక్తితో మమ్మను మా కుటుంబాలని మా సంఘాలు నింపుమని, మహిమ ఘనత కీర్తి మీరు పొందమని యేసునామం పేరట వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసం మీకు సదా తోడయుండునుగాక. ఆమెన్.